Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. ఇస్సాకు తన కుమారుడైన యాకోబుతో చెప్పుతున్న మాట. పైన వచనాలను గమనిస్తే ఈ ఆశీర్వాదాన్ని ఎవరు పొందాలి? ఏశావు పొందుకోవాలి. కానీ అంత ఆసక్తి తనకి లేదు. దేవుని ఆశీర్వాదం పట్ల యాకోబుకి ఎక్కువ ఆసక్తి ఉంది. ఆసక్తి ఉంది కాబట్టే యాకోబు ఏం చేశాడంటే, ఇస్సాకు ఏశావుకి వేటాడిన మాంసం తెమ్మని చెప్పాడు. నేను చావక ముందు దానిని తిని నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఏశావు తొందరపడలేదు, కానీ యాకోబు తొందరపడుతున్నాడు. ఆ ఆశీర్వాదం పొందడానికి ఆసక్తిని కనపరుస్తున్నాడు. తండ్రి చెప్పిన మాట ప్రకారం ఆ పని నెరవేర్చాడు. తర్వాత తండ్రిని అడుగుతున్నాడు, నీవు చెప్పినట్లుగా చేశాను, నన్ను ఆశీర్వదించు అని అడుగుతున్నాడు. ఈరోజు ఏదైనా ఒక పని సేవకులు చెప్తే ఆ పని పట్ల నీకు తొందరపాటు, దేవుని ఆశీర్వాదం పట్ల ఆసక్తి నీకు ఉందా? వారు చూస్తున్నారా, వీరు చూస్తున్నారా అని కాదు. భక్తి సరి అయిన భక్తి చేయాలి. తండ్రికి యెహోవా దీవించిన చేని సువాసన వస్తుంది. యాకోబులో ఆ సువాసనకు కారణం ఆ మంచి లక్షణాలే. మనలో కూడా ఆ లక్షణాలుంటే ఆ పరమతండ్రి మనల్ని విస్తారంగా మనసారా దీవిస్తాడు. ఆసక్తితో భక్తి చేయాలి. ఆయన మాటలు వింటూ ఉంటాం. ఆ మాట ప్రకారమే జీవించాలనే ఒక పరుగు ఉండాలి. తండ్రి, నేను నీవు చెప్పిన ప్రకారమే జీవిస్తున్నా, నన్ను ఆశీర్వదించవా అని అడిగినప్పుడు తప్పక యాకోబును ఆశీర్వదించిన దేవుడే ఈరోజు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.